హాయ్ ఫ్రెండ్స్ ఈ రోజు ఫిబ్రవరి ఏడు తేదీ మదనపల్లి టమోటా మార్కెట్ విశేషాలు ధరలు తెలుసుకుందాం మదనపల్లి మార్కెట్లో ఈరోజు భారీగా తగ్గిన టమోటా దిగుమతులు మదనపల్లి మార్కెట్లో టమాటా దిగుబడి తగ్గడంతో ధరలు భారీగా పెరుగుతాయి అనుకున్నారు కానీ ఈరోజు మార్కెట్లో ఊహించిన విధంగా షాక్ తగిలింది ఈ రోజు మదనపల్లి మార్కెట్ టమోటా ధరలు తెలుసుకోవాలంటే ఇప్పుడే మా ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంకా మా ఛానల్ ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే వెంటనే మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ బటన్ నొక్కండి ఇప్పుడే ఈ వీడియోను పూర్తిగా చూడండి మదనపల్లి మార్కెట్లో టమాటా దిగుబడి భారీగా తగ్గడంతో ధరలు మళ్లీ భారీగా పెరుగుతాయి అనుకుంటున్న సమయంలో బయట రాష్ట్రాల నుంచి మదనపల్లి మార్కెట్కు ఈరోజు తొమ్మిది లారీల టమోటాను మార్కెట్ తెప్పించారు ఈ వారం రోజులుగా మార్కెట్లో టమాటా ధరలు నిలకడగా వెళ్తున్నాడంతో మళ్లీ ధరలు పెరుగుతాయి అనుకుంటున్న సమయంలో ఇలా జరిగింది మదనపల్లి మార్కెట్లో ఇప్పుడే వేలం పాటలు పూర్తయినాయి ఇప్పటి వరకు జరిగిన వేలం పాటలు ఒకసారి చూసుకుంటే ఫస్ట్ క్వాలిటీ టమాటాలు మదనపల్లి మార్కెట్లో ముప్పై కేజీల బాక్స్ నూట అరవై నుంచి రెండు వందల వరకు వెళ్తున్నాయి నిన్నటి ధరలతో పోలిస్తే ఈరోజు కొంచెం పెరిగినాయి ఇక లో ఇప్పటి వరకు జరిగిన సెకండ్ క్వాలిటీ టమోటా కాయలు రెండు వందల నుండి మూడు వందల ముప్పై రూపాయలు వరకు ధర పలుకుతున్నాయి ఈరోజు మదనపల్లి మార్కెట్ లో ఎక్కువగా టమాటాలు మూడు వందల నుంచి నాలుగు వందల ముప్పై వరకు ధర పలుకుతున్నాయి మదనపల్లి టమాటా మార్కెట్లో దిగుమతులు చూసుకుంటే మార్కెట్కు టమోటా స్వల్పంగా తగ్గింది వేలం పాటలు పూర్తిగా మూగిసేసరికి టాప్ అండ్ టాప్ క్వాలిటీ ధరలు ఒకసారి చూసుకుంటే మూడు వందల డెబ్బై నుంచి ఐదు వందల రూపాయలు ధర పలుకుతున్నాయి ఈరోజు టీవీఎస్ మండీలో వేలం పాటలు పూర్తయ్యేసరికి టాప్ అండ్ టాప్ ధరలు మూడు వందల పది నుంచి ఐదు వందల ముప్పై రూపాయలు వెళ్తున్నాయి అన్ని టమోటా మార్కెట్లలో కూడా ఇంకా వేలం పాటలు జరుగుతున్నాయి ఇప్పటివరకు కొన్ని మండీలలో జరిగిన వేలం పాటలు ధరలు మాత్రమే ఇవి ఇంకా కొన్ని మండీల్లో పాటలైతే జరుగుతున్నాయి వేలంపాటలు జరుగుతున్న కొద్దీ ధరలు అయితే తగ్గే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఇవి మదనపల్లి మార్కెట్లో టమాటా రేట్లు మా ఈ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే మా కేర్ ఛానల్ ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి షేర్ చేయండి ఎన్బికేఆర్ ఛానల్ చూసి ఆదరిస్తున్నందుకు మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు